నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఈరోజు మన వీడియో ఏంటంటే మా వారు దుబాయ్ నుంచి వచ్చేసారనమాట. నేను పూజ వినాయకుని పూజలో చెప్పాను కదా, మా వారు లేరండి, నేనే మా పాప ఇద్దరం కూర్చుంటున్నాం పూజలో అని చెప్పి రెండు మూడు రోజుల తర్వాత వచ్చేసారు. ఇలా మనం మాట్లాడుకుంటూ ఈ వీడియో మొత్తం చూసేద్దామండి. ఇదైతే మా వారు దుబాయ్లో రూము వెకెట్ చేస్తున్నారు కదా, అప్పుడు వీడియో అనమాట ఇది. వచ్చేస్తున్నారు ఇంకా మొత్తం సామాన్ అంతా సర్దేసుకొని చక్కగా ఇలా అక్కడ వాళ్ళు తీసిన వీడియోలు అనమాట ఇదంతా. ఇంకా ఇప్పుడు నాకు తెలిసినంతవరకు అయితే నేను చెప్తానండి. ఇలా కొన్ని సామాన్ అయితే రూమ్లో వాళ్ళు ఇస్తారట హోటల్స్ వాళ్ళు. కొన్ని సామాన్ అయితే వీళ్ళు తీసుకెళ్లారు అక్కడికి, వీళ్ళ ఫ్రెండ్స్ అదంతా వెళ్ళారు ఆఫీస్ పని మీద అనమాట. ఇలా కొన్ని మిక్సీ అన్ని కొన్ని సామాన్ అయితే వీళ్ళు తీసుకెళ్లారు. ఇవన్నీ అయితే పక్కన పెట్టేసి వాళ్ళ హోటల్ అన్నీ అక్కడే పెట్టేసి అన్నీ అలా సర్దుతూ ఉన్నారనమాట. ఇది హోటల్ రూమ్ వాళ్ళు ఉన్నది. దాదాపు రెండు నెలలు అయితే ఉన్నారనమాట ఆఫీస్ పని మీద వెళ్ళి. ఇప్పుడే కాదండి, అంతకుముందు కూడా వెళ్ళారు ఒకసారి. ఇలా ఓవెన్ అవన్నీ అయితే వాళ్ళు ఇస్తారు, వాషింగ్ మిషన్ అవన్నీ అనమాట ఉంటాయి హోటల్లోనే. కొన్ని సామాన్ అయితే మనం వంట చేసుకోవడానికి మనం కొన్ని గిన్నెలు కొన్ని వాళ్ళైతే ఇస్తారు. అలా మిక్సీ అవన్నీ వీళ్ళైతే తీసుకెళ్లారనమాట. ఇదిగో ఇక్కడ మా వారు వీడియో తీస్తున్నారు <laughs> వాళ్ళ రూములు అవన్నీ, బెడ్రూములు అవన్నీ అనమాట ఇవన్నీ. ఇంకా నేను నాకు తెలిసినంతవరకు అంతవరకు అయితే నేను చెప్తున్నాను ఇలా. ఇవన్నీ ఇంకా వాళ్ళ సామాన్ అయితే సర్దేసుకున్నారు. ఇంకా ఫ్లైట్ టైం అవుతుంది కదా, అందుకని చెప్పి నేను కొంచెం వీడియో చాలా ఉంది కానీ నేను మెయిన్ మెయిన్ బిట్లన్నీ తీసి పెడుతున్నాను అనమాట కొంచెం వరకే, ఎందుకు మళ్ళీ కదా అని చెప్పి. ఫ్లైట్లు అవన్నీ చాలా ఉన్నాయి అందుకని చెప్పి కొన్ని వరకే తీస్తున్నాను. ఇంకా ఖాళీ చేస్తున్నారు కదా, ఇలా ఎక్కడిదక్కడైతే అలా ఉంచేసి వాళ్ళ సామాన్ అయితే వాళ్ళు సర్దేసుకొని ఇలా చక్కగా మొత్తం చేస్తున్నారు. ఒక టీవీ అన్నీ, అంటే అక్కడ ఉన్నప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు కదా అన్నీ ఉంటాయి అక్కడ రూమ్లో అని చెప్పి. చక్కగా ఇస్త్రీ చేసుకోవడానికి ఇక్కడ ఇలా ఇంకేది తక్కువ లేదండి, చక్కగా అంతా అనమాట. ఇది బాల్కనీ బయట వైపు చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచుంటే రోజు చెప్తుండేవాళ్ళు అనమాట, ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతూ చక్కగా ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి అలా బాగుంటుందని చెప్పేవాళ్ళు. ఇక్కడ నుంచుంటే ఆ వీధి మొత్తం కనిపిస్తుంది చూసారా, ఇక్కడ ఎంత బాగుంది కదా, పెద్ద పెద్ద బిల్డింగులు. ఇక్కడ కింద పెద్ద ఏమంటారు దాన్ని, సూపర్ మార్కెట్, అదే మాల్ ఉంటుంది కదా, అలా కిందకి వెళ్తే చాలు మొత్తం దొరుకుతాయటండి అక్కడ. చాలా వీళ్ళకి ఇబ్బందే ఉండేది కాదంట. రెండు నెలలున్నా కూడా అసలు దూరం వెళ్ళాలి అలాంటివి ఏం లేవు. ఇదే వాళ్ళున్న బిల్డింగ్లోనే చక్కగా కిందకి వెళ్తే చాలు మొత్తం సరుకులు కూరగాయలు మొత్తం దొరుకుతాయట. ఆ సరౌండింగ్లో వాళ్ళు కూడా అక్కడికే వచ్చేవాళ్ళంట. అంటే దగ్గర దగ్గరలోనే చాలా ఉన్నాయట ఇంకా కూడా అలా షాపులు. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది అంటే చాలా మంది ఉంటారంటండి అక్కడ. మనకి ఏం భయం ఉండదంట అసలు. కానీ ఎండలు మాత్రం భయంకరంగా ఎండలు అయితే చాలా ఉండేవంటండి అక్కడ చాలా. ఇదిగోండి హోటల్ రూమ్ ఖాళీ చేసి అయితే కిందకైతే రిసెప్షన్లోకి అయితే వచ్చేసారనమాట. అక్కడ వాళ్ళ అన్నీ వాళ్ళ వాళ్ళకి అప్పగించేసి ఇంకా ఇలా మాట్లాడుకుంటూ అప్పగిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు తర్వాత ఇంక బయలుదేరుతున్నారు, ఫ్లైట్ టైం అవుతుంది కదా. ఇలా బయటకైతే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మెట్రో ట్రైన్లో రెండు నెలలు వీళ్ళు బాగా తిరిగేవాళ్ళండి అక్కడ చక్కగా.
ఈరోజు కూడా మెట్రోకే బయలుదేరదామని చెప్పి ఇదిగో బయటకైతే వచ్చి నుంచున్నారు హోటల్ బయట అనమాట. ఇప్పుడు బయ మెట్రో స్టేషన్ వరకు అయితే వెళ్ళిపోతారు వీళ్ళు. అక్కడి నుంచి మెట్రో నుంచి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతారనమాట. అక్కడి నుంచి ఇంకా త్రీ థర్టీ కట ఫ్లైటు. వీళ్ళు ఇదిగోండి మధ్యాహ్నం అయితే బయలుదేరారు పాపం. ఎర్రటి ఎండకి ఎండలు చూసారా ఎలా ఉన్నాయో, మనకన్నా మనకే అనుకుంటాం కదా ఈ సంవత్సరం, వాళ్ళకైతే ఇంకా భయంకరంగా ఉన్నాయటండి అక్కడ. ఇక్కడైతే షాపింగ్ మాల్కి వచ్చారు, పిల్లలకి చాక్లెట్లు అవన్నీ కొనాలి కదా ఇండియా వచ్చేటప్పుడు, అందుకని చెప్పి ఈ బిట్ అనమాట అది. అక్కడక్కడ ఉన్నాయని నేను చెప్తూ ఉంటాను. ఇలా అక్కడ షాపింగ్కి వెళ్ళి చక్కగా అన్నీ కొనుక్కున్నారు, ఏమేం కావాలి ఖర్జూరాలు, చాక్లెట్స్ అలాంటివన్నీ కొనేసారు ఇక్కడ మొత్తం. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసారండి, ఫ్లైట్లో కూడా వచ్చేసారు. మనం ఫ్లైట్లో కూర్చున్న తర్వాత మన ముందు సీట్లో ఒక టీవీ లాంటిది ఇస్తారు కదా, దాంట్లో అయితే ఇలా చూపిస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఎక్కడి నుంచి ప్రయాణిస్తున్నాము, ఎప్పటికైతే ఇండియా చేరుకుంటాము, ఈ టైమింగ్స్ ఇవన్నీ, ఏ సముద్రం మీద నుంచి ఇవన్నీ అయితే ఇలా చూపిస్తూ ఉంటాయి. అవి చూస్తూ అలా వీడియో తీస్తూ వాళ్ళైతే ఉన్నారనమాట అక్కడ. చక్కగా బాగుంటుంది కదా అలా చాలా ప్రశాంతంగా అయితే చూసుకుంటూ టైం పాస్ చేసుకోవచ్చు. ఇలా మనం కొన్ని విషయాలు తెలుసుకుంటూ మనం ఎప్పుడు ఇండియా వెళ్ళిపోతాం అనేది ఉంటుంది కదా, మన ఇండియాకి రావాలంటే చాలా సంతోషంగా అలా అయితే వీళ్ళు బయలుదేరి వస్తున్నారన్నమాట. రెండు నెలలు అయింది కదా వెళ్ళిపోయి, అందుకని చెప్పి మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సిన పని అయితే ఉందండి. ఇది రెండోసారి వెళ్ళటం. ఇదిగోండి ఫ్లైట్లో నుంచి బయటికి వీడియో తీద్దామంటే ఆ విండో సీటు వచ్చిందే కానీ సంతోషం కొంచెం సేపు కూడా లేదనమాట. ఇలా విమానం రెక్క అయితే అడ్డం వచ్చిందనమాట, తీయడానికి రాలేదు. పాపం చాలా బాధపడ్డారు అక్కడైతే, మరి తీయటం రాలేదు కదా. ఇలా అయితే వాళ్ళిద్దరు వెళ్ళారు దుబాయ్. ఇంకా ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట అక్కడ. ఇప్పుడైతే వస్తున్నారు వీళ్ళిద్దరు, మళ్ళీ వెళ్ళాలటండి, పని ఉందంట ఇంక రెండు తర్వాత, మరి ఎప్పుడు అనేది తెలియదు. ఫ్లైట్లో అయితే ఇలా అంతా ఏదో చెప్తుంటారు కదా, అలా చెప్తూ ఉన్నారనమాట. ఇలా మా పిల్లలు ఇద్దరు చక్కగా వాళ్ళ డాడీ అయితే ఫ్లైట్లో అలా అలవాటే వాళ్ళకి. నేనైతే ఇప్పటి వరకు ఒక్క ఫ్లైట్ కూడా ఎక్కలేదు ఎప్పుడు, చూడాలి మరి ముందు ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే నేను ఒకసారి కూడా ఎక్కలేదనమాట. ఇక్కడైతే వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు, ఫ్లైట్ ఎక్కక ముందుదనమాట ఈ బిట్టు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో అడిగారట వాళ్ళ ఆఫీస్లో సార్ వాళ్ళు, ఫోన్పే చేసి మాకు పలానాది కావాలి అని చెప్పి అడిగారట. దానికోసం షాపింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇలా టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళ రూమ్లోనే వండుకొని వచ్చారనమాట. ఎందుకంటే ఫ్లైట్లో వీళ్ళకి నచ్చట్లేదు ఫుడ్ కొన్నిసార్లు, అందుకని చెప్పి చక్కగా ఎలాగో రూమ్లో నుంచి వస్తున్నాం కదా అని చెప్పి నీట్గా ఉప్మా చేసుకొని బాక్స్లో అయితే పెట్టుకొని వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో ఫ్రె సార్ వాళ్ళు అడిగారు కదా, అలా వీళ్ళైతే ఇలా ఏదో తీసుకుంటూ ఉన్నారనమాట, వాళ్ళ కోసం షాపింగ్ చేస్తున్నారు. వాళ్ళు గూగుల్ పే, ఫోన్పే అవి చేశారట, డబ్బులు తీసుకురమ్మని చెప్పి. తర్వాత హైదరాబాద్లో దిగేశారండి ఇలా వీళ్ళు. ఇంకా చూస్తుండగానే నాలుగు గంటలే కదా ప్రయాణం. అలా దిగేసిన తర్వాత ఇది ఎయిర్పోర్ట్లో వచ్చింది. మన దిగిన తర్వాత బ్యాగుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ, వీళ్ళు కూడా అలాగే.
ఇవన్నీ అనమాట. ఇదిగో బ్యాగ్లో వచ్చేస్తున్నాయి వెళ్ళి చక్కగా తీసుకొని ఇప్పుడు ఇంకా బయలుదేరటమే ఇంటికి ఇంకా కదా. మా అక్కడ మూడున్నరకి బయలుదేరిన ఫ్లైట్ ఇక్కడికి వచ్చేటప్పటికైతే దాదాపు తొమ్మిదిన్నర తొమ్మిది అలా అయిందనమాట. ఇంటికి వచ్చేటప్పటికి పదిన్నర అలా అయిందండి అంతే. చాలా సింపుల్గా. ఇదిగో ఇది నైటు, అదే మన హైదరాబాద్లో అనమాట దిగేటప్పుడు ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు అనమాట. ఇది ఇలా చీకటిగా ఉంది, ఏం కనిపించట్లేదు. అందుకే చాలా బిట్లు ఉన్నాయి కానీ నేను పెట్టలేదు, ఎందుకంటే ఏం కనిపించట్లేదు కదా ఎందుకులే అని చెప్పి నేను అవన్నీ తీసేసి ఇలా కొన్ని అయితే మీతో చూపిస్తూ ఈ వీడియో ఇలా అంటే మా వారు దుబాయ్ నుంచి వచ్చారు కదా, మీకు అప్పుడు చెప్పాను అని చెప్పి చిన్న బిట్లు తీసుకొని రమ్మని చెప్పాను, మనకి గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి అలా తీసుకొచ్చిన ఇవన్నమాట. ఇవన్నీ మీకు కూడా చూపిస్తున్నాను, మాకు కూడా గుర్తుంటాయి కదా అందుకని ఈ వీడియో అయితే ఇదేనమాట. ఇంకా ఫ్లైట్ అన్నీ ఇలా కొన్ని తీసేసి కొన్ని మాత్రమే చూపిస్తున్నాయి, ఏం కనిపిస్తున్నాయి కదండి, అందుకనే నేను కొన్నే పెట్టానమాట. ఇది కిందకి విమానం దిగుతుంది ఇప్పుడు, చక్కగా ల్యాండ్ అవుతుందన్నమాట. అలా ఇది తర్వాత మనం ఏమేమి గిఫ్ట్లు తెచ్చారు అవన్నీ చూద్దాం ఈ వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఫ్లైట్ దిగి ఇలా అయితే ఇంటికైతే వచ్చేసారండి. తొమ్మిది పదిన్నర అయితే అయింది ఇంటికి వచ్చేటప్పటికి, పావుదొక్క పదకొండు అలా అయిందనమాట. మాకు తెలుసు కదా మేము మేలుకొనే ఉన్నాం, రోజు కూడా అలానే మేలుకొనే ఉంటాము. ఆ రోజు ఇంకా అంటే పదిన్నర అంటే పెద్ద టైం ఏం కాదు కదండి, ఇంకా మామూలుగానే మేలుకొని ఉంటాం కదా, అలా ఉన్నాం అనమాట. వచ్చేసారు త్వరగానే, దగ్గరే కాబట్టి దూర దుబాయ్ ఎంత నాలుగు గంటలే కదా ప్రయాణం. ఇలా అయితే వచ్చేసారనమాట. ఉదయాన్నే లేవటం, మళ్ళీ ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళిపోవడం, ఇలా మళ్ళీ అందరు కలిసి ఫ్రెండ్స్తో మళ్ళీ ఇంటికి రావడం, ఇలా ఇంకేముంది రెండు నెలలు అయింది కదా, ఇంకా ఫ్రెండ్స్ రావటం ఏదో రెండు సంవత్సరాలు అయినట్టు ఫ్రెండ్స్ అందరు కలుసుకోవడం, ఇంకా వాళ్ళ ఆనందానికి అంతులే లేవు, వాళ్ళకి తెచ్చిన గిఫ్ట్లు ఇచ్చుకోవడం, అలా ఈ వీడియో అంతా ఈ లాస్ట్లో ఇదే ఉంటుంది ఆ మొత్తం. సార్ వాళ్ళకి ఏవో గిఫ్ట్లు తెచ్చారు కదా, అవన్నీ వీళ్ళు ఏదో బిల్డప్ ఇస్తూ చక్కగా ఫోటోలు దిగుతూ వీడియోలు దిగుతూ వాళ్ళకే అన్నట్లు బిల్డప్ ఫోజులు కొట్టారనమాట. అవి కూడా చూసేయండి మీరు తర్వాత. మాకు ఇంట్లోకి అయితే ఇవి తీసుకొచ్చారు, చిన్న చిన్న ఫ్యాన్లు, చాక్లెట్స్, ఇంకా ఖర్జూరాలు, ఇవి ఇవి మనకి ఇంట్లోకి అనమాట. ఇది మా పిల్లలకి, మాకు ఇంట్లోకి. బయట వాళ్ళకి అంటే ఫ్రెండ్స్కి అది కూడా చాలా తీసుకొచ్చారు రెండు సూట్ కేసులకి అయితే. ఇవన్నీ మనకే కదా ఖర్జూరాలన్నీ. వాళ్ళవి అయితే వాళ్ళకి ఇచ్చేసారండి. ఏమేమి తెప్పించుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అవన్నీ చక్కగా గూగుల్ పే చేస్తే ఒక్కొక్కటి ముప్పై ఐదు వేల రూపాయలట. అవన్నీ తెప్పించుకున్నారు వాళ్ళు, తీసుకెళ్లారు. తర్వాత ఈ వీడియో అంటే ఈ వీడియో మా వారు దుబాయ్ నుంచి వచ్చి కూడా నాలుగు రోజులు అవుతుంది. నేను వీడియో అప్లోడ్ చేయడమే లేట్ అయిందనమాట అంతే. ఇప్పుడు ఈ వీడియోకి ఇచ్చే టైంకి అయితే గిఫ్ట్లన్నీ ఇచ్చేయడం అంతా అయిపోయింది. కాకపోతే ఎప్పుడన్నా గుర్తుంటుంది కదా వాళ్ళు తెచ్చినట్లు వాళ్ళకి ఇచ్చినట్లు అని చెప్పి వీళ్ళే అనుకున్నట్లు ఉంటుందని చెప్పి ఏదో వీడియోలు తీసుకున్నారు అలా అంతే సింపుల్గా సరదాగా జోక్గా జోక్ చేసుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్ అలా చేశారనమాట. అలా ఫ్రెండ్స్కి వచ్చిన గిఫ్ట్లు తెచ్చినవన్నీ అయితే ఇచ్చేసుకున్నారు, అయిపోయినాయి మనకి ఇంట్లోకి. ఇది ఇదిగోండి వాళ్ళ ఫ్రెండ్కి తీసుకొచ్చింది గిఫ్ట్ ఇది. ఇదేంటంటే ఇది షేవింగ్ చేస్తాం కదా కిట్, అది చాలా బాగుందండి. నేను కూడా చూసాను ఫస్ట్ టైం ఇలా.
అంటే అదేంటో రాగిదా ఏదో, చాలా చూడండి డిజైన్ అది ఎంత బాగుంది కదా, చాలా అయితే బాగుంది చక్కగా. ఇది ఈ వీళ్ళకి ఇంకా వేరే అన్నీ మాత్రం వేరే ఆఫీస్లో సార్ వాళ్ళకైతే వాళ్ళు కావాలని తెప్పించుకున్నారు అవి. ఇదిగోండి ఈ సూట్ ఈ సూట్ కేసు నిండా అవేనమాట. వాళ్ళు ఎవరెవరు ఏం కావాలో చెప్పారు కాబట్టి ఫోన్లో చెప్పి చూపించి ఇవి కావాలి మాకంటే అవే తీసుకొచ్చారంట. ఫోన్పే చేసి డబ్బులైతే అలా ఒక నలభై ఐదు వేలు అయితే పంపించారట. ఇంకా దానికి సంబంధించిన ఆ డబ్బులకు సంబంధించిన వాళ్ళు ఏం కావాలి కోరుకున్నారు అవన్నీ అయితే ఈ సపరేట్గా ఈ సూట్ కేసు నిండా అవే తెచ్చారు. ఇంకా మామూలుగా ఇదిగో ఇవేనమాట ఇవన్నీ వాళ్ళ ఇష్ట, ఎవరికి ఏం కావాలో అవి తెచ్చారు, వీళ్ళకైతే కాదండి ఇవన్నీ ఊరికే చూపిస్తున్నారు అంతే మనకి. వాళ్ళు సర్దుకుంటుంటే నేనే వీడియో తీశాను అలా, అంటే ఎవరికి ఏది ఇవ్వాలి, వీళ్ళకి ఇది చెప్పారు కదా, ఇదిగో ఇదైతే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి వాళ్ళకి ఇది ఇచ్చేయాలి అందజేయాలని అనుకుంటూ తీస్తుంటే నేను వాళ్ళు చూసుకుంటుంటే నేను వీడియో తీశాను అంతే జరిగింది అక్కడ ఆ రోజు. వీళ్ళ బిల్డప్ అనమాట ఇది ఇక్కడ అంతే. వాళ్ళు తాగరు ఏం లేదు, ఊరికే సరదా కోసం నవ్వుకుంటున్నారు అలా పట్టుకొని. అంటే ఆ బాటిల్ ఒక్కటే ముప్పై ఐదు వేల రూపాయలట అని చెప్తుంటే అంతేం ఉండదని నేను అన్నాను. అంటే లేదు కావాలంటే చూడు అని చెప్పి ఫోన్లో వాళ్ళకి ఏం కావాలి ఏ రేటుది కావాలి అని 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 చెప్తుంటే అన్నీ చూపిస్తున్నారు అనమాట మా వారు. మా పాప అయితే ఈలోపు సరేలే మీరు ఏదో మాట్లాడుతుంటారు, మీరు అదే లెమన్ వాటర్ జ్యూస్ తాగండి అని చెప్పి తీసుకొచ్చింది. ఇదిగో నాకు కూడా ఇచ్చింది నేను వీడియో తీస్తుంటే మా పాప పాపం. ఇదిగోండి ఇలా రోజు అయితే తాగుతామండి, మాకు అలవాటు బాగా. ఇదిగో ఇవి అయితే చూపిస్తూ ఇదిగో ఫోన్లో చూపిస్తున్నారు ఆయన ఇప్పుడు. కాదు చూడండి ఇదిగో వాళ్ళు పంపించారు ఇదే తీసుకురమ్మని చెప్పి డబ్బులు కూడా పంపించారు చూడండి కావాలంటే అని చెప్తున్నారు. అవునా అంత రేటు ఉంటుందా అని మనకే లేడీస్కి తెలియదు కదండి అవి ఎంత రేట్లు ఉంటాయి, ఏంటి ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుందా అని నేను అంటున్నాను. చాలా కాస్ట్ అనిపించింది నాకైతే, నాకు తెలియదు కాబట్టి ఆ విషయం. సరే ఎవరికి ఏది అనేది మొత్తం మొత్తం పెట్టుకొని ఎవరి బ్యాగుల్లో వాళ్ళకి పెట్టుకొని ఇంకా ఆ రోజంతా అదేనమాట వాళ్ళకి పందారం. ఇంటి దగ్గరికి వచ్చి అది కింద మన ఇంటి కింద ఉండేవాళ్ళు ఉంటుంటే తీసుకెళ్ళేవాళ్ళు, తీసుకెళ్తుంటే వీళ్ళు ఇచ్చి వచ్చేవాళ్ళు. ఫ్రెండ్స్ ఆఫీసులకి వెళ్ళాలా ఎవరికి ఏది కావాలో తెప్పించుకున్నారో వాళ్ళకైతే అందజేశారనమాట తీసుకొచ్చి అలా. మగవాళ్ళు ఏంటంటే ఇలాంటి ఏవో ఫ్రెండ్షిప్లో చేస్తుంటారు కదా, అదైతే జరిగిపోయింది ఇలా అంతే. ఇంకా వాళ్ళు తెప్పించుకున్నారు కాబట్టి మనం ఇంకా తప్పదు కదా ఇచ్చి రావాలి. అలా అయితే మాట్లాడుకుంటున్నారు, తెచ్చాము ఎప్పుడు తీసుకెళ్తారు ఏంటని ఫోన్లో ఈయన అడుగుతున్నారనమాట. నేనైతే తీసుకొచ్చాను మీ మీరు తీసుకెళ్ళిపోండి అని అని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం ఎవరి వాళ్ళకైతే పక్కన పెట్టేశారనమాట. ఇలా ఈయన మాట్లాడుతూ ఇంకా ఎవరెవరికి ఏం తెచ్చారో మొత్తానికి ఫోన్లు చేసి మరి ఎప్పుడు కలుస్తారు మీరు, ఆఫీస్ ఎప్పుడు అయిపోతుంది, మీరు ఇక్కడ మా ఇంటి సెంటర్ దగ్గరికి వస్తారా లేకపోతే నేనే ఆఫీస్కి వచ్చినప్పుడు ఇవ్వాలా ఏంటి అని అడుగుతున్నారనమాట. ఇక్కడ అన్నీ వచ్చేసాను దుబాయ్ నుంచి అని ఇంకా ఆ రోజేనమాట దుబాయ్ నుంచి వచ్చిన తెల్లారనమాట ఈ వీడియో.
అలా ఆయన మాట్లాడుతూ ఫ్రెండ్స్ అందరితో తర్వాత కలుసుకొని ఇంకా రెండు మూడు రోజులు అయితే ఫుల్గా అందరు కలిసి తిరిగారనమాట అటు ఇటు. అంటే రెండు నెలలు అయింది కదా ఆఫీస్కి వెళ్ళక, అదంతా మాట్లాడుకుంటూ ఫ్రెండ్స్ అంతా ఉన్నారు అలా సరదాగా మొత్తం కలుసుకొని అదైతే జరిగిందండి. ఇది దుబాయ్ ట్రిప్ అనమాట. మన ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా వినాయక మన ఇంటి ఎదురు వినాయకుడిని పెట్టాం కదా పన్ మండపంలో, అక్కడ మన పూజ జరిగింది కదా, అక్కడ మా వారు లేరు, ఆయనతో చేయలేదు కదా నేను, మా పాప నేను ఇద్దరమే కూర్చున్నాము. దుబాయ్ వెళ్ళారు, రెండు రోజుల్లో వస్తారట, పూజ ఆపొద్దు చేసేయండి అన్నారు అని చెప్పాను కదా నేను. అందుకని చెప్పి ఈ వీడియో అయితే చిన్న బిట్లు అయితే తీసుకొని రమ్మానండి నేను. అలా తీసుకొచ్చిన బిట్లన్నీ కలిపి ఇలా నేను మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఒకవైపు, మేమైతే మన వ్లాగ్ ఇదిగో వినాయకుని పూజిత అనమాట ఇది. ఇదే చూడండి ఎవరన్నా చూడకపోతే అది చూస్తూ మేము ఇలా ఉన్నాం. వాళ్ళ ఫ్రెండ్ అయితే అలా కూర్చొని ఏవో ఫోన్లు చూసుకుంటూ ఉన్నారు ఆయన కూడా, మా వారైతే ఫోన్లో మాట్లాడుతున్నారు, మేమైతే వ్లాగ్ చూస్తూ వంట చేసుకుంటూ అలా గడిపేసామన్నమాట కాలం. ఆ రోజు తీసిన వీడియో ఇదంతా అలా పెట్టడం జరుగుతుంది, మీకు కూడా చూపించడం జరుగుతుంది అనమాట. మన పూజ అయితే భలే జరిగిందండి అసలు. మీరు ఎవరన్నా చూడకపోతే మన Jayalaxmi vlogsలో తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే మనకు ఇంకో ఛానల్ ఉంది బుజ్జి బుజ్జి వ్లాగ్స్ అని చెప్పి, ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది, అలాగే ఫాలో అవ్వండి. ఈ రెండు ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో అయితే బోల్డ్ వీడియోస్ అండి చాలా ఉన్నాయి. ఎనిమిది వేల సబ్స్క్రైబ్స్ ఉన్నారు. అదే ఫస్ట్ ఛానల్ మంది, ఇది సెకండ్ ఛానల్. మొన్న ఈ మధ్య ఆన్ చే అదే ఓపెన్ చేశాను ఇది. ఇది కూడా అన్ని వీడియోస్ పెడుతూ ఉంటానండి, మీకు తప్పకుండా ఫాలో అవ్వండి మమ్మ మనల్ని. ఇలా ఎవరికో తెచ్చినాయి వీళ్ళు ఫోజులు పెట్టుకొని ఇలా వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు నవ్వుకుంటూ సరదాగా, అంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జయలక్ష్మి, నమస్తే అండి, ఉంటాను.